నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. బైపాస్ రోడ్ల ఏర్పడిన గొంతులను పూర్తి మరమ్మతులు చేపట్టిన ఎమ్మెల్యే రాముకు అభినందనలు తెలిపిన ప్రజలు. గత పాలకులు ఎన్నిసార్లు చెప్పినా తమ గోడు పట్టించుకోలేదంటూ ప్రజల ఆవేదన. సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం. స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కోరుతూ యాగం నిర్వహించినట్లుగా తెలిపిన అర్చకులు. మండుతున్న ఎండలకు బయటకు రావాలంటేనే భయపడుతున్న పట్టణ వాసులు. వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవడంతో అనారోగ్యాల పాలవుతున్న ప్రజలు. గుడివాడ బైపాస్ రోడ్ అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో అటుగా ప్రయాణించాలంటేనే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని స్థానిక ప్రజలు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దృష్టికి తీసుకుని రాగా హుటాహుటిన తాత్కాలిక మరమ్మతు పనులు నిర్వహించడం జరిగింది. తాత్కాలిక మరమ్మతు పనులు నిర్వహించి సమస్యను పరిష్కరించిన రాముకు స్థానిక ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. గుడివాడ బైపాస్ రోడ్డు పూర్తిగా గుంతలమయం అవటంతో వాహనదారులు అటుగా వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. స్కూల్స్, కాలేజెస్ ఉన్న ప్రాంగణం కావడంతో ఎక్కువ రద్దీగా ఉండటంతో అనునిత్యం అటువైపు వెళుతున్న ద్విచక్ర వాహనదారులు గుంతల వల్ల ప్రమాదాలకు గురి కావటం జరుగుతుంది. ఈ విషయాన్ని గత పాలకుల దృష్టికి, అధికారులు దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా కనీసం మరమ్మతు పనులు చేసేందుకు కూడా ప్రయత్నించకపోవడంతో స్థానికులు తీవ్ర అసహనానికి గురి అవటం జరిగింది. వెనిగండ్ల రాము ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ దుస్థితిని రాము దృష్టికి తీసుకుని రాగా వెంటనే తాత్కాలిక మరమ్మతు పనులు నిర్వహించి త్వరలోనే నిధులు విడుదల చేసి పూర్తిస్థాయి రోడ్లు నిర్మిస్తానని హామీ ఇవ్వడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ రాముకు ధన్యవాదాలు తెలియజేశారు.
అన్న ప్రకారంగా చేశారు.
ఇంతకుముందు ఈ బైపాస్ రోడ్లో నుండి చాలా పెద్ద పెద్ద గుంటలు ఉండేవి. తర్వాత మోకాళ్ళ లోతు పైన ఉండే గుంటలు. చాలామంది ఈ బళ్ళు తీసుకెళ్తా కూడా ఆడవాళ్ళు కూడా పడిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత లారీలు కూడా దిగిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయండి. తర్వాత ఏంటంటే ఇది చాలా నుంచి కూడా ఇదే ఇబ్బందులు పడుతున్నాం. పడేది కాకుండా ఈ మధ్య కొత్తగా ఎన్నికల రాము గారు వచ్చిన తర్వాత ఈ గుంటలు పూడ్చడం అనేది జరిగింది. ఇది తప్పనిసరిగా పూడ్చాలని చెప్పేసి మేము అందరం కూడా చెప్తా ఉన్నాం. ఆ వారు కూడా అట్లాగే ఈ గుంటలను కూడా పూడ్చుతున్నారు ఇక్కడ బైపాస్ రోడ్లోను. అదే ఉన్న పరిస్థితి.
మామూలుగా ఆడవాళ్ళు పడిపోతాం, లారీల దగ్గర ఆడు కుక్కలేని కోసం తిరిగి నానా రిస్క్ పడేవాళ్ళు, బాగా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. దేవుడి దయ వల్ల అసలు పోడ్చారు. ఎవరికాళ్ళు కూడా చక్కగా వెళ్తున్నారు, ఎవరు ఆగకుండా. అంతకుముందు ట్రాఫిక్ అయితే ఆ బొంగు దాకా ఆగుతూనే ఉండేది. ఇప్పుడు అట్ట కూడా ఎవరికాళ్ళు ఆగకుండా ఎవరి ప్రయాణం వాళ్ళు చేసుకుంటున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే మాస్టర్ సైకిల్ మీద బైకుల మీద పడిపోయింది, బాగా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అంతా
ఎంత లోతుండే ఇంతకుముందు గుంతలు ఇక్కడ? ఎంత లోతుండే?
మగ దాకా నీళ్ళు నిలిచిపోయి ఎట్టి వెళ్తా ఇబ్బంది లేకుండా అట్టా నిలిచిపోయి అట్టాగే పడిపోయి లారీ ఎల్లలో గొయ్యిలో పడిపోద్దా అని తెలియకుండా నీళ్ళు ఎట్ట మనిషి దిగి నడిచి వెళ్ళి లారీ వెళ్ద్ది అనుకుంటే అప్పుడు ఆ నీళ్ళలో నడిచి అప్పుడు లారీ పోనిచ్చేవాళ్ళు. అంత రిస్క్ పడేవాళ్ళు బాగా. యాక్సిడెంట్ పడిపోయేవాళ్ళు అంతే. పడిపోయి ట్రాఫిక్ ఆగిపోయి గోతులో పడిపోయి ఆడవాళ్ళు, స్కూల్కి వెళ్ళే మాస్టర్లు బైకుల మీద సూటీలు వేసుకుని వాళ్ళకి అంతకు వాళ్ళు పడిపోయేవాళ్ళు. నీళ్ళు గొయ్యి అయితే అలాగా బాగా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. రాము గారు వచ్చాక చెప్తే వెళ్ళి చెప్పొచ్చామండి అంటే ఆ రెండో రోజే అంత తోలిచ్చి అట్టా ఏపిచ్చేశారు.
సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని మెయిన్ రోడ్లోని శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో సామూహిక లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి కాలక్షేప మండపంలో ఈ హోమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలియజేశారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవటమే కాకుండా ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం వల్ల ప్రజలకు కలిగే విఘ్నాలు తొలగిపోతాయని అర్చకులు తెలియజేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఈ హోమంలో పాల్గొనేందుకు అధిక మంది భక్తులు ఆలయానికి వస్తున్నారని అర్చకులు తెలియజేశారు.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణ హరిం విశ్వమేవేదం పురుషస్య సుపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతముచ్యతే శ్రూయతే పిబ అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగోహముద్రేందం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశమోహనయం.
ఓం ధాతా అందరూ కూడా మహారాజాయ నమః. ఓం
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఓం ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనా ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్న నోతిభిస్సాదరం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఇవాళ మెయిన్ రోడ్లో మన ఒక విఘ్నేశ్వర స్వామి వారి గుడిలో ఇవాళ మంగళవారం రోజున వచ్చిన చవితి, సంకటహరణ చవితి అండి. ఇది చాలా చాలా ఒక విశేషంగా ఉండే ఇవాళ ఒక రోజు. ఎందుకు అంటే అంగారకుడికి సంబంధించిన రోజు ఏంటయ్యా అంటే మంగళవారం. మంగళవారం రోజున మనం వచ్చి మనం ఒక స్వామివారికి బాగా ఇష్టమైంది ఒక తిథి ఏంటయ్యా అంటే, గణపతికి ఇష్టమైన ఒక తిథి ఏంటయ్యా అంటే చవితి. చవితితో పాటు మనకి ఇవాళ మంగళవారం అసలు కూడింది కాబట్టి అంగారక చవితి అంటారు దీన్ని. ఈ ఒక చవితి రోజున గణపతిని సాధ్యంత వరకు యథాశక్తిగా మనం ఆయనకి ఇష్టమైన విధంగా పూజ చేసుకుని మనం ఇవాళ హోమాన్ని ఒక నిర్వర్తించుకుంటున్నాం. ప్రతి నెలా వచ్చి మనం ఒక సంకటహరణ చవితి రోజున మనం ఒక మెయిన్ రోడ్లో వెయిట్ చేసి ఉన్న గణపతి గుడిలో మనం ఒక చేస్తున్నాం. మనం ఇట్లా చేయడం వల్ల ఏంటి అంటే ఆధ్యాత్మికంగా అందరికీ మనం సానుకూలంగా హైందవత్వ ధర్మాన్ని మనం ఒక నిర్వర్తించాలి, మన ఒక హైందవత్వ ధర్మాన్ని మనం పాటించాలి అని భక్తుల్లో కూడా మనం ఒక విస్తృతంగా మనం ఈ యొక్క హైందవ ధర్మాన్ని పాటించి ఇటువంటి మన ఒక కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలలో మన ఒక నమ్మకాన్ని మనం ఒక ఏర్పాటు ఒక చేసుకోగలుగుతాం. దీనివల్ల మనకి ఏమిటయ్యా అంటే ప్రతి నెల మనం చేయటం వల్ల అందరూ కూడా రావడానికి సానుకూలంగా చూపిస్తున్నారు. దీనివల్ల వచ్చి మనం చేయటం వల్ల ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, ఆర్థికంగాను మనం అభివృద్ధి అనేది బాగా చెందుతాం స్వామివారి ఒక దయ వల్ల. ఇది మనం ఇట్లా ప్రతి నెలా చేస్తున్నాం కాబట్టి భక్తులు కూడా ప్రతి నెలా వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
జూన్ నెల చివరికి వచ్చిన ఎండలు మండుతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల వరకు చేరుకోవడంతో బయటకు రావాలంటేనే ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు.
వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవడంతో ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు. ఉదయం 7 గంటలకే భానుడు తన ప్రతాపం చూపటంతో ప్రజలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితులు నెలకొంటున్నాయి. సాయంత్రం పూట ఒక్కసారిగా మేఘాలు కమ్ముకొని చిరుజల్లులతో కురిసిన వర్షం పడటంతో కాస్త సేద తీరుతున్నప్పటికీ మరుసటి రోజు మరలా ఎండలు మండిపోవడంతో ప్రజలు ఉక్కపోతకు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇటువంటి వాతావరణం ఏర్పడినప్పుడు వృద్ధులు, చిన్నపిల్లలు తీవ్ర అనారోగ్యాలకు గురి అయ్యే ప్రమాదం ఉంటుంది. బాడీలో టెంపరేచర్ ఒక్కసారిగా మార్పులు జరగటం వల్ల జలుబు, జ్వరం లాంటి లక్షణాలు వస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సైతం సూచించడం జరుగుతుంది. కీర్తిశేషులు కాకర్ల లక్ష్మీశ్వరరావు ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని నేడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గుడివాడలో ఉన్న పలు వృద్ధాశ్రమాల్లో వృద్ధులకు అన్నదాన కార్యక్రమంతో పాటు నూతన వస్త్రాలను బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షుడు పొట్లూరి శేషగిరిరావు మాట్లాడుతూ కాకర్ల లక్ష్మీశ్వరరావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని, లక్ష్మీశ్వరరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షురాలు దండమూడి జయలక్ష్మి, దండమూడి సీతారామస్వామి, వేణుగోపాలరావు మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మన గుడివాడ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో కాకర్ల లక్ష్మేశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి భార్య కాకర్ల శేషకుమారి, కుమారుడు శ్రీహర్ష, కుమార్తె సింధు, అల్లుడు అజయ్ వారి సౌజన్యంతో ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు మరియు చీరలు పంపిణీ చేయడం జరిగింది. వారికి కాకర్ల లక్ష్మేశ్వరరావు గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ వృద్ధులు ఆశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో భగవంతుడు సంతోషం కలగజేయాలని చెబుతూ విరమిస్తున్నాను.
ఈరోజు మానవతా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ కీర్తిశేషులు కాకర్ల లక్ష్మీశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మన మానవతా సంస్థ ఉమ్మడి కృష్ణా జిల్లా చైర్మన్ పొట్లూరి వీరశేషగిరిరావు గారి బావగారైన లక్ష్మీశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం మనం కరుణాపీఠంలో ఇప్పుడే జరిగింది. కరుణాపీఠంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేసి అక్కడ కూడా చీరల పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ శాంతి వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమంతో పాటు చీరలు కూడా పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకి తర్వాత కార్యక్రమం మందపాడులో ఉన్న వృద్ధాశ్రమంలో కూడా అక్కడ చీరలు, తర్వాత పంచెలు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మమతా వృద్ధాశ్రమంలో ఈ రోజు ఉదయము టిఫిన్ కార్యక్రమం కూడా ఈయన పేరున, లక్ష్మేశ్వరరావు గారి పేరున మమతా వృద్ధాశ్రమంలో కూడా టిఫిను, టీ ఉదయం కార్యక్రమం కూడా అక్కడ జరిగింది. కాబట్టి కీర్తిశేషులు లక్ష్మేశ్వరరావు గారికి ఆయనకి సద్గతి ప్రాప్తి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి కీర్తిశేషులు కాకర్ల లక్ష్మేశ్వరరావు గారి నేపథ్యం చెప్పారు ఇప్పుడు అందరూ కూడా. మరి ప్రొద్దున మమతా వృద్ధాశ్రమంలో, తర్వాత కరుణాపీఠం, శాంతిపీఠం, మమతా మందపాడు పీఠాల్లో ఈ కార్యక్రమాన్ని భోజనాలు పంపిణీ, చీరలు పంచెలు పంపిణీ చేస్తున్నాము. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈరోజు సంకటహర చతుర్థి, ఈ సందర్భంగా మరి ఆ సంకట నాశన గణేశాయుడిని కోరుకుంటూ మరి ఎటువంటి సంకటాలు కూడా మా కార్యక్రమాలకి, మా మానవతా స్వచ్ఛంద సేవస్థ కార్యక్రమాలకి మునుముందు ఎటువంటి ఆటంకాలు కూడా ఉండకూడదని, ఎటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని మా రాబోయే కొత్త నూతన కార్యవర్గం కూడా ఇతోధికంగా ఈ కార్యక్రమం కొనసాగిస్తుందని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా అందరికీ కూడా మేము మరి ఈ కార్యక్రమాన్ని చేయడం మాకు చాలా ఆనందంగా ఉందన్నమాట ఈ రకంగా. కాబట్టి అందరికీ కూడా thanks చెప్తూ.
వారు ఈ సంవత్సరీకం సందర్భంగా ఈ భోజనాల కార్యక్రమము, చీరలు పంచెల కార్యక్రమం ఈరోజు కరుణాపీఠం, మమతా వృద్ధాశ్రమం, శాంతి వృద్ధాశ్రమంలో, మళ్ళీ మందపాడు వృద్ధాశ్రమంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీశ్వర వారికి ఆత్మశాంతిగా కలగాలని కోరుతున్నాం.
బాల కార్మికుల చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరైనా 18 సంవత్సరాల లోపు పిల్లలను పనిలో పెట్టుకుని వారి చేత పనిచేస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలతో పాటు జరిమానా కూడా విధించడం జరుగుతుందని అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ బిందు హెచ్చరించడం జరిగింది. లేబర్ డిపార్ట్మెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ షాపింగ్ మాల్స్ లో, ఇళ్లలో ఎవరైనా బాల కార్మికుల చేత వెట్టి చాకరీ చేపిస్తే అటువంటి వారిపై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తమ సిబ్బందితో కలిసి మాల్స్ లో, హోటల్స్ లో తనిఖీలు నిర్వహిస్తామని, ఎవరైనా 18 సంవత్సరాల్లో పిల్లల చేత పనులు చేయించినట్లయితే తెలిస్తే వారి లైసెన్స్ ను రద్దు చేయించి జరిమానా కూడా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. ఇంకోసారి చదివితే ఇది.
18 సంవత్సరాలలోపు పిల్లల్ని ఎవరిని ఉద్యోగంలో పెట్టుకోకండి. ఒకవేళ ఇళ్లల్లో కూడా పని చేయించుకోకూడదు. చిన్న ఆడపిల్లల చేతన మగ పిల్లల చేతన 18 సంవత్సరాల పిల్లలతో ఇంటి దగ్గర కానీ దుకాణాలు కానీ పని చేయించుకోకూడదు. అంటే బాల కార్మికులు అంటే 15 సంవత్సరాల లోపే వస్తారు. 15 సంవత్సరాలు దాటిన కాంచి కార్మికులు కొని వస్తారు. అలా మీరు 15 సంవత్సరాలు దాటిన పిల్లల్ని పెట్టుకున్న కనీస వేతనాల చట్టం కింద మీ మీద కేసు రాసి మిమ్మల్ని కోర్టుకి హాజరుపరిచే అవకాశం ఉంది. అంటే ఇది హెచ్చరిక కాదండి, మీకు తెలియజేయడం కోసం ఒక స్నేహపూరితమైన వాతావరణంతో మీకు చెప్తున్నాను. మీరు దయచేసి ఎవరు చిన్నపిల్లల్ని ఇళ్లలో కానీ దుకాణాల్లో కానీ పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రమాదకరమైన సంస్థలు అంటే హోటల్సు, బేకరీసు, ఫ్యాక్టరీసు అలా ఇళ్లలో పెట్టుకుంటే దాన్ని హజారస్ అంటే ప్రమాదకరమైన సంస్థల కింద గుర్తించి మీకు ప్రభుత్వం వారు అంటే కార్మిక శాఖ వారు 25,000 మీకు ఫైన్ వేస్తారు. తర్వాత సివిల్ కోర్ట్స్ అందు మీ మీద కేసు వేస్తారు. మిమ్మల్ని మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉంటే కనుక మీ ఉద్యోగులు కూడా సస్పెండ్ చేస్తారు. కాబట్టి దయచేసి చిన్నపిల్లల్ని పెట్టుకోవద్దు. మీరు ఫైన్ కట్టవలసి వస్తుంది, జైలు చుట్టూ తిరగవలసి వస్తుంది, కాబట్టి పెట్టుకోవద్దు. అలాగే దుకాణాలు పనిచేసే పెద్ద కార్మికులు అంటే పెద్ద పెద్ద వర్కర్లు 17, 17, 18 దాటిన వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకే రకమైన జీతం ఇవ్వాలి వాళ్ళకి. దానికి లేబర్ యాక్ట్ ప్రకారం ప్రతి డిజిగ్నేషన్ అంటే ప్రతి క్యాడర్కి ఇంత శాలరీని మా కార్మిక చట్ట ప్రకారం ఉంటుందండి. మీరు ఆ దాని ప్రకారమే వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళు వచ్చి మా దగ్గర ఫిర్యాదు చేసినా మేము కానీ మా పై అధికారులు, ఇంకా నేను assistant labour officer, next assistant commissioner of labour, deputy commissioner of labour, joint commissioner of labour, every one ఎవరైనా సరే వచ్చి అలా గుర్తించినట్లయితే మీ మీద కేసు నమోదు చేసి మీకు ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమాన పనికి సమాన వేతనం ఇద్దరికి, స్త్రీ పురుషులు ఇద్దరికి సమానంగా ఇవ్వండి కార్మిక చట్టం ఉన్న ప్రకారం. అలాగే పబ్లిక్ హాలిడేస్ కొన్ని డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి, కార్మిక శాఖ డిక్లేర్ చేస్తుంది. ఎవ్రీ ఇయర్ 2, 5 సాధారణ సెలవులు, 5 నేషనల్ హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్, పండుగ సెలవులు, మర్చిపోయానండి, పండగ సెలవులు, సాధారణ సెలవులు ఇస్తుంది. అవి ఖచ్చితంగా దాంతోపాటుగా మీరు మిగతా సెలవులు మీకు వారికి అనుకూలమైన సెలవులు కూడా ఇంకా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వీక్లీ ఆఫ్ ఖచ్చితంగా వర్కర్కి వీక్లీ ఆఫ్ ఇవ్వాలి. 8 గంటలకు మించి ఏ వర్కర్నైనా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ వర్కర్నైనా మీరు పని చేయించకూడదు దుకాణాల్లో. 8 గంటలే ఉండాలి. ఓవర్ టైం చేస్తే ఓవర్ టైం వాళ్ళకి ఛార్జెస్ మీరు పే చేయాలి. కాబట్టి దుకాణాల సంస్థల వారికి నేను మరొక్కసారి తెలియజేసేందుగా, మీరు వర్కర్స్ని ఇబ్బంది పెట్టి తర్వాత మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. బైపాస్ రోడ్లో ఏర్పడిన గొంతులను పూర్తి మరమ్మతులు చేపట్టిన ఎమ్మెల్యే రాముకు అభినందనలు తెలిపిన ప్రజలు. గత పాలకులు ఎన్నిసార్లు చెప్పినా తమ గోడు పట్టించుకోలేదంటూ ప్రజల ఆవేదన. సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం. స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కోరుతూ యాగం నిర్వహించినట్లుగా తెలిపిన అర్చకులు. మండుతున్న ఎండలకు బయటకు రావాలంటేనే భయపడుతున్న పట్టణవాసులు. వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవడంతో అనారోగ్యాల పాలవుతున్న ప్రజలు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.